రెండు వస్తాయి.
ఓకేనా? మున్నేరు వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఇక్కడ క్యాంపు చేయడం జరిగింది. తీవ్రమైనటువంటి జ్వరాలతో రకరకాలైనటువంటి జబ్బులతో బాధపడుతున్నారు. వాళ్ళు ఇల్లు కూడా కోల్పోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కొంత సహాయం చేయాలని చెప్పి మేము ఖమ్మం జిల్లా medical and chemist and druggist association తరఫున ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ప్రముఖమైనటువంటి డాక్టర్లతో వైద్యం చేయించి టెస్టులు కూడా చేయించి వాళ్ళకు ఉచితంగా మందులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమం సాయంత్రం వరకు జరుగుతుంది. ఎంతమంది వచ్చినా వాళ్ళందరికీ కూడా ఒక నెల రోజుల వరకు ఉచితంగా మందులు ఇస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
మా యొక్క Khammam town chemist and druggist association మరియు ఉమ్మడిగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ మున్నేరు వరద బాధితుల కోసం ఇంతకుముందు కూడా మేము మా కెమిస్ట్ అసోసియేషన్ ద్వారా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది, కమిటీ స్పందించి. అదేవిధంగా ఈరోజు కూడా ఈ యొక్క మెగా హెల్త్ క్యాంప్ని ఇక్కడ ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని ఈరోజు పొద్దున మార్నింగ్ 7 గంటలకు స్టార్ట్ చేశాం. ఈవినింగ్ 6 గంటల వరకు ఉచిత మందులు, టెస్టులు అన్నీ చేపించి నెల 6 నెలల వరకు సరిపోను మందులు ఇచ్చే ఫ్రీ డెలివరీగా ఫ్రీ మందులు సప్లై చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నాగేశ్వర గారు, మరి జిల్లా సెక్రటరీ హరిగోపాలరావు గారు, మరి Khammam town chemist and druggist association president Shri Parupalli Ramesh గారు, సెక్రటరీగా రాజారావు గారు, మరి మిగతా యూనిట్ సభ్యులు, మరి ఖమ్మం టౌన్ బాధ్యులు, జిల్లా బాధ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
వంతుగా ఏదో సాయం చేయాలని ఆలోచించి ఈ వరదలు రావడం వల్ల మట్టి పేరుకుపోయి దానివల్ల అనేక జబ్బులు వస్తున్నాయి కాబట్టి వాటికి దానికి గాను దగ్గులు, జ్వరాలు, తర్వాత షుగర్ పేషెంట్లు ఉన్నారు కొంతమంది, వాళ్ళకి షుగర్ టెస్టులు, వాళ్ళన్నిటికీ మందులు ఉచితంగా మందులు ఎంతమంది వస్తే అంతమంది, దాదాపు 500 మంది వచ్చారు ఇప్పటికి. ఇంకా మేము ఇంకో 500 వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందరికీ కూడా ఒక నెల రోజుల పాటు మందులు ఉచితంగా అందజేయడం కోసం మేము మా అసోసియేషన్ తరఫు నుంచి, కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ మందుల షాపుల అసోసియేషన్ నుంచి మేము స్పాన్సర్ చేసి వాళ్ళకి సేవ చేయడం కోసం వచ్చాము. అదే విషయం తెలియజేస్తున్నాం. Thank you.
ఈ క్యాంప్ ఎన్ని రోజులు ఉంటుంది?
Camp one day camp, one day camp. ఎంతమంది వస్తే అంతమంది చూస్తాం. అంతమంది అందరూ కూడా మందులు సరిపడా ఇచ్చి పంపిస్తాం. వన్ మంత్ మందులు అందులో తక్కువైనా కూడా మళ్ళీ అప్పుడు తెచ్చి ఇస్తాం. మేము మా డిస్ట్రిబ్యూటర్లు, హోల్సేల్ షాపులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అయిపోయి మందులు కూడా అయిపోయే పరిస్థితి వచ్చి సప్లై చేస్తాం. ఆ విధంగా ఇవ్వడం కోసం మేము వచ్చాము. క్యాంపులు పెట్టి ఏదో అల్లాటప్పా క్యాంపులు పెట్టి ఒకటి రెండు రోజులు మందులు ఇచ్చుకోవడం కాదు. మాది మాత్రం మెడికల్ అసోసియేషన్ కాబట్టి మేము ప్రత్యేకిస్తూ మాకు దాదాపు 8 మంది డాక్టర్లు వచ్చి వాళ్ళు ఎండి, నలుగురు ఎండీలు, ఇద్దరు పెడియాట్రిషియన్స్, ఒక లేడీ డాక్టర్ వచ్చారు. అందరూ కూడా వాళ్ళు సహకరించి మాకు చేసిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా వారికి ధన్యవాదాలు చేస్తున్నాను.
టౌన్ బాడీ మెంబర్ని, ఖమ్మం జిల్లా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ నుంచి నయాబజార్ కాలేజీ ప్రాంగణంలో ఈ మున్నేరు వరద బాధిత ప్రజలకి అందరికి కూడా ఇక్కడ వైద్య డాక్టర్ల చేత అందించి వాళ్ళకి షుగర్ పరీక్షలు కూడా చేసి ఒక నెల మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ వరదలు వచ్చినప్పుడు కూడా అన్నదాన కార్యక్రమం కూడా మా అసోసియేషన్ తరపు నుంచి ఇదే మున్నేరులో బొక్కలగడ్డలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ హెల్త్ క్యాంపు ఈ రోజు ఈ ఒక్క రోజు కాదు, వచ్చే ఇంకొక హెల్త్ క్యాంపు ఇంకొక హెల్త్ క్యాంపు కూడా చేయడానికి మేము ప్రిపేర్ అవుతున్నాం. అది ఎక్కడ అనేది ఈ వరద ప్రాంత ఇదే ఏరియాలో మున్నేరు వరదలో వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్గా నయాబజార్ స్కూల్లో పెట్టాం. ఆ తర్వాత మళ్ళీ వేరే చోట పెట్టడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నాం. మా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ ఎప్పుడు సరే ఈ ఖమ్మం పట్టణ ప్రాంతంలో ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా కష్టం ఉన్నా అన్ని రకాలుగా మేము కరోనా టైంలో కూడా మా అసోసియేషన్ వాళ్ళు చాలా చాలా ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానివ్వండి, చాలా మందికి భోజనాలు ఏర్పాట్లు కానీ చాలా సేవా కార్యక్రమాలు చేశాము. అదే పరిధిగా ఈరోజు ఇప్పుడు కూడా ఈ మున్నేరు వరద వారికి వైద్య సాధన కోసం అందరూ మా టౌన్ బాడీ కానీ జిల్లా బాడీ కానీ మా అధ్యక్షులు సెక్రటరీ అందరూ కూడా ఇక అందరూ చాలా వర్క్ చేసుకుంటూ స్వయంగా మేమే మందులు ఇచ్చుకుంటూ డాక్టర్ చేత మేము అందరికీ 10 మంది డాక్టర్లు పెట్టాము ఇక్కడ. అన్ని క్వాలిఫైడ్ డాక్టర్ని అనుభవ డాక్టర్లతో పరీక్షలు కూడా చేపించి వాళ్ళకి కావాల్సిన మందులు మొత్తం ఏర్పాటు జరిగింది. కావున నేను మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే ఇదే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీరు ఈ ఈ అవసరమైతే వెంటనే దీన్ని ఏమైనా మీరు ఇక్కడ ఉన్న అందరి నాయకులకి, అందరి ప్రజలకి తెలియపరిస్తే ఇంకా తొందరగా హెల్త్ క్యాంపులో ఇంకా ఎక్కువ ప్రజలు ఈ సద్వినియోగాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.